బాలు ఇక తప్పదు, చేసేదేమీ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అలా వచ్చే టైంలో బాలుకు ఫోన్ వస్తుంది తన ఫ్రెండ్ దగ్గర నుంచి. అరే బాలు, పోలీసులు కారు పట్టుకున్నారా, పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారు అంటూ పరిగెడుతూ ఫోన్ చేస్తాడు. పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికి రావటం ఏంటో, అసలు ఏం జరిగింది అంటే, బండిలో ద్రాక్ష పళ్ళు వేరే చోటకి ఇవ్వాలి అని చెప్పేసి అందులో మత్తు పదార్థాలు పెట్టారు, ఆ విధంగా పోలీసులు నన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారు అని చెప్తాడు. చెప్పడంతో ఎవరో గిట్టిన వాళ్ళు చేసిన పని అట్టుందిరా ఇది అని చెప్పేసి అని బాలు అక్కడి నుంచి అటుగానే బయలుదేరి వచ్చేస్తాడు. అయితే ఇంటి దగ్గర మీనా వాళ్ళ బామ్మగారు ఇద్దరు కూడా బాలు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ఇంటి దగ్గర చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మీ మనవడికి వచ్చేటట్లు లేడమ్మా, మేము అందరం వెళ్తున్నాం అంటే మరొకసారి ఫోన్ చేస్తూ ఉండండి అమ్మా అంటూ ఫోన్ చేస్తుంది బామ్మగారు. బామ్మగారు ఒకటి 10 సార్లు ఫోన్ చేసినా కూడా బాలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటాడు. ఇక మీనా అయితే అంటుంది, నేనంటే ఇష్టం లేదు, ఆయన నాతో ఉండటానికి అసలు ఇష్టపట్టు, అందుకే ఆయన ఇంటికి రావడం నుంచి తప్పించుకున్నాడు, అందుకే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది మీనా. అలా అనకమ్మా, వాడికి నీ మీద ఎంతో ప్రేమ ఉంది, ఆ సంగతి నీకు తెలియజేయడానికి ఎంతో టైం దూరంలో లేదు, ప్రతిసారి ఇలా జరుగుతుంటే మరి ఏమనుకోవాలి బామ్మ అంటే, లేదమ్మా ఏదో కారణం ఉంటుంది, వాడిని అర్థం చేసుకోవటం ఇప్పుడు చాలా ముఖ్యం అని చెప్పేసి అంటుంది బామ్మగారు. అదే టైంలో వేరే అతను వచ్చేసి, అమ్మ అమ్మ బాలు ఇలా ఊరెళ్ళాడు, బాలు కారు ఇట్లా పోలీసులు పట్టుకున్నారంట, బాలు కారులో ఏదో మత పదార్థాలు ఉన్నాయంట, ద్రాక్ష పళ్ళు అని చెప్పేసి బాలు ఫ్రెండ్ని మోసం చేసి అవన్నీ కారులో పెట్టారంట అని చెప్పేసి చెప్పడంతో ఇక సరే అని చెప్పేసి అంటే, చూసావమ్మా బాలుని అనవసరంగా అర్థం చేసుకున్నావు, వాడికి నీవంటే ప్రేమ లేదని నిందించావు, చూసావు ఇప్పుడు వాడు ఎంత బాధపడుతున్నాడో, నిజం తెలుసుకోకుండా ఎదుటి వాళ్ళని నిందించడం చాలా తప్పమ్మా మీనా అంటుందోటి. నన్ను క్షమించండి బామ్మగారు, ఆయనకి కారంటే చాలా ఇష్టం, నేను ఈ సమయంలో ఆయన పక్కన ఉండటం చాలా ముఖ్యం అని చెప్పేసి అంటూ మీనా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ రేపొద్దున్నే 6 గంటలకు బస్సు ఉంది, ఆ బస్సుకి వెళ్తే కానీ ఈ పూటకి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పేసాను బాలు వాళ్ళ మా మీనాని బతిమలాడుతుంది. సరే అమ్మమ్మ గారు అంటూ మీనా ఆ పూటకుండి ఉదయాన్నే ఊరికి వచ్చేసిన తర్వాత బాలుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా కట్ చేస్తూ ఉంటాడు. నేను ఆయన నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చాను, ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియకుండా నేను ఎటని వెళ్ళను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఏం చేయాలో తోచని స్థితిలో రవికి ఫోన్ చేస్తుంది. రవి, మీ అన్నయ్య ఎక్కడున్నాడు, ఏం జరిగింది, కారు పోలీసులు పట్టుకున్నారని రాత్రి ఫోన్ వచ్చింది, అందుకని ఇట్లా వచ్చేసాడు మీ అన్నయ్య అని చెప్తే, నువ్వేం కంగారు పడకు వదినా, నేను కనుక్కుంటానని రవి అయితే వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేస్తాడు. ఏంటి అన్నయ్య ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటే, ఇట్లా ఇట్లా సంగతి, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, మీనాని ఇంటికి వెళ్ళిపోమని చెప్పు అని చెప్పేసి అని చెప్తాడు. సరే అని చెప్పేసేసి రవి మళ్ళీ మీనాకి ఫోన్ చేసి, వదిన నువ్వంటే ఇంటికి వెళ్ళిపో, అన్నయ్య పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాడంట, వస్తానని చెప్పి అన్నాడు అని చెప్పేసి అంటే, నేను ఎట్లా వెళ్ళను, ఏ మొహం పెట్టుకొని వెళ్ళను మీ అన్నయ్య లేకుండా ఇంటికి అని చెప్పేసి ఇక మీనా అయితే కూడా పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. మీనా పోలీస్ స్టేషన్కి వెళ్ళే సమయానికి బాలు అయితే పోలీసులతోటి గొడవ పడుతూ ఉంటాడు. ఇది కావాలని చేసిన సార్ పని కాదు సార్, ఎవరో మా మీద కుట్ర పని ఈ పని చేశారు, మమ్మల్ని క్షమించండి, దయచేసి వదిలిపెట్టండి సార్ అని బతిలాడుకుంటూ ఉంటాడు. అయితే వేరే అతను పోలీస్ ఆఫీసర్ వచ్చి వాళ్ళిద్దరిని రెచ్చగొట్టడంతో ఇక బాలు అయితే మాత్రం పోలీస్ ఆఫీసర్ మీద చేయి చేసుకుంటాడు. పోలీస్ మీదే చేయి చేసుకుంటారా, మీకు ఎంత బలుపురా అంటూ ఇక బాలుని అలాగనే బాలు ఫ్రెండ్ని ఇర కుమ్మేస్తూ ఉంటారు. అదే సమయానికి మీనా వస్తుంది. సార్ సార్ మా ఆయన్ని కొట్టకండి సార్, మా ఆయన చాలా మంచివారు సార్, అదేదో పొరపాటున జరిగి ఉంటుంది సార్, మేము కావాలని చేసిన పని అయితే కాదు సార్ అంటూ చాలా బతిలాడుకుంటూ ఉంటుంది. అలా బతిలాడుకుంటూ ఉండగా ఏంటి ఈ ఎదవ నీ భర్త అంటే, నా భర్తని ఎదవ అనొద్దు సార్, నా భర్త చాలా మంచివాడు అని చెప్పేసి మీనా అంటుంది. కొట్టొద్దు సార్ కొట్టొద్దు సార్ అని చెప్పేసి అడ్డుకుంటూ ఉన్న మీనాని పక్కకు లాగేస్తారు. అదే సమయానికి మీనా మీద చేయి చేసుకోబోతే ఇక బాలు అయితే మాత్రం పోలీస్ ఆఫీసర్ చేపట్టుకుంటాడు. ఈవిడ్ని బయటికి లాక్కెళ్ళిపోండి అంటూ లేడీస్ కానిస్టేబుల్స్ పిలిచి మీనాని బయటికి లాక్కెళ్ళిపోమని చెప్తారు. మీనాని బయటికి లాక్కెళ్ళిపోయిన తర్వాత ఇక బాలుని బాలు ఫ్రెండ్ని అయితే విరక్కుముడు కుమ్మేసి స్టేషన్లో వేసేస్తారు లాకప్లో. వేసేసిన తర్వాత ఇక మీనా అయితే మాత్రం ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అంటూ ఏడుచుకుంటూ పుట్టింటికి వెళ్తుంది. అమ్మ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఆయన్ని పోలీసులు పట్టుకున్నారు, ఇలా జరిగిందని చెప్పేసి అని తల్లితో చెప్పుకొని చెల్లెలతో చెప్పుకొని బోరున ఏడుస్తుంది. పర్వాలేదక్క ఏం కాదు, బావగారు చాలా మంచివారు, అంతా మంచి జరుగుతుంది, ఇది ఎవరో కావాలని బావగారిని ఇరికించడానికి చేసినట్లుంది, ఇది కావాలని చేసింది నక్క, నువ్వేం టెన్షన్ పడకు, బావగారు తొందరలోనే ఇంటికి వచ్చేస్తారు అని చెప్పేసి అని మీనా చెల్లెలు మీనానైతే మాత్రం ఓదారుస్తూ ఉంటుంది. అయితే ఇక మీనా మాత్రం ఆయన ఏం చేస్తున్నాడో ఎలా ఉన్నారో అని చెప్పేసి ఇంటి దగ్గర చాలా దిగులు పడిపోతూ ఉంటుంది. మీనాని తలుచుకొని బాలు కూడా అదే విధంగా బాధపడుతూ ఉంటాడు జైల్లో కూర్చొని. అయితే అసలు ఈ పనంతా ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు మన మీద కుట్ర పన్నారు అంటూ బాలు ఆలోచిస్తూ ఉంటాడు. బాలు ఫ్రెండ్ని అడుగుతూ ఉంటాడు, అరే నీకు ఎవరు బాడీకి ఇచ్చింది అసలు అని చెప్పేసి నేను అడుగుతూ ఉంటే ఎవరు ఫోన్ చేశారు ఇట్లా వెళ్ళాలి అని చెప్పి అన్నారు. సరే అని అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత లోడ్ బండిలోకి వాళ్ళే ఎక్కిస్తా ఉన్నారు. సరే ఎక్కించండి అని చెప్పేసి నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. నేను ఫోన్ చూసుకుని వచ్చేసరికల్లా లోడ్ ఎక్కించడం అయిపోయింది బాబు, పలానా చోటకి తీసుకెళ్ళి డ్రాప్ చేయన్నారు. అలా వస్తున్న టైంలో పోలీసులు దారిలో ఆపి నా బండి చెక్ చేశారు. చెక్ చేసినప్పుడు ద్రాక్ష పండ్ల మధ్యలో నుంచి మత్తు పదార్థాలు బయటకు వచ్చాయిరా బాలు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఇది ఖచ్చితంగా ఎవరో కావాలని నన్ను ఇరికించాలని చేసిన పని అని చెప్పేసి అని బాలు అయితే మాత్రం పసిగట్టేస్తాడు. అవంతిపురాన్ని భోజన ప్రియుడైన మహేంద్రవర్మ పరిపాలించేవాడు. ప్రపంచంలోని రకరకాల ఆహార పదార్థాలను రుచి చూడాలన్న కోరికతో దేశ విదేశాల నుంచి పేరు మోసిన వంటవాళ్లను రప్పించాడు. మొదట్లో వారు చేసిన వంటలను మూడు పూటలా కడుపు నిండా తినేవాడు. కానీ కొంతకాలానికి రోజుకు అవి రుచిగా అనిపించలేదు. దీంతో తనకు నచ్చేలా వంట చేసే వంటవాడు కావాలని దండోరా వేయించాడు. మరుసటి రోజు రాజు గురించి అంతా తెలిసిన నరేంద్రుడు మహేంద్రవర్మ వద్దకు వెళ్ళాడు. ప్రభు, నేను ఓ దుంపల పులుసును చేస్తాను. అది మహా రుచిగా ఉంటుంది. కానీ అది కేవలం అడవిలో మాత్రమే దొరుకుతుంది. వాటిని కోసిన వెంటనే వండాలి. మీరు నాతో పాటు రావాల్సి ఉంటుంది అన్నాడు. దానికి రాజు సరేనని తన అంగరక్షకులతోపాటు నరేంద్రుడిని అనుసరించాడు. కాస్త దూరం గుర్రాల మీద వెళ్ళిన తర్వాత ముందున్న దారంతా పొదలు, రాళ్ళు, రప్పలతో నిండి ఉంది. చేసేది లేక వారంతా గుర్రాలు దిగి నడక ప్రారంభించారు. కాసేపటి తర్వాత నరేంద్ర నేనిక నడవలేను. ఇప్పటికే నాకు ఆయాసం వస్తుంది. పైగా విపరీతంగా ఆకలి వేస్తుంది. అన్నాడు రాజు. ప్రభూ! మీరు ఇలా విశ్రాంతి తీసుకోండి. నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి నరేంద్రుడు కాస్త ముందుకు నడిచాడు. పొదల చాటుకు వెళ్ళి తనతోపాటు రహస్యంగా తెచ్చిన బంగాళాదుంపలతో పులుసు చేసి అన్నం వండి వడ్డించాడు. ఆకలితో నకనకలాడిపోతున్న మహేంద్రవర్మ ఆవురు ఆవురుమంటూ తినేశాడు. అద్భుతం! ఇలాంటి కూర నేనెప్పుడూ తినలేదు. ఇంతకీ ఇవేం దుంపలు? అన్నాడు రాజు. ప్రభూ! మన్నించండి. ఇవి కేవలం బంగాళాదుంపలు. మీరు బాగా నడవటం వల్ల అలసిపోయారు. పైగా ఆకలితో ఉన్నప్పుడు తిన్నారు కాబట్టే ఈ కూర మీకు రుచికరంగా అనిపించింది. అదే శారీరక శ్రమ చేయకుండా ఆకలి లేనప్పుడు ఎంత చక్కని వంట తిన్నా రుచిగా అనిపించదు అన్నాడు. అసలు లోపం ఎక్కడ ఉందో తెలుసుకున్న మహేంద్రవర్మ వెనువెంటనే తన అలవాట్లను మార్చుకున్నాడు. తిండిబోతుతో పాటు వ్యాయామానికి ప్రాధాన్యం ఇచ్చాడు. అప్పటి నుంచి రాజుకు పచ్చడి మెతుకులు తిన్నా పరమాన్నంలా అనిపించసాగింది. తర్వాత నరేంద్రుడిని తన ప్రత్యేక సలహాదారుడిగా నియమించుకున్నాడు. చక్కని చీకటి. ఈదురుగాలి. ఉరుములు, మెరుపులు. ఒంటరి మహిళ ఎక్కడికో వెళ్తుంది. ఓ అజ్ఞాత వ్యక్తి వెనుక నుంచి వచ్చాడు. ఆమె గొంతు పట్టుకున్నాడు. పట్టు బిగించాడు. ఊపిరాడకుండా చేశాడు. విడిపించుకోవటానికి విఫల ప్రయత్నం చేసిందామె. ఆ ప్రాణాపాయ స్థితిలోనూ తనెవరో తెలుసుకోవాలనే ఉత్కంఠ సత్తువంతా కూడగట్టుకుని తల పక్కకు తిప్పింది. మనిషిలాంటి జంతువు కాదు. కాదు, జంతువును పోలిన మనిషి. ఎప్పుడో ఎక్కడో చూసినట్లు గుర్తు. ఇంట్లోనా? స్కూల్లోనా? బాల్యంలోనా? కౌమార్యంలోనా? స్పష్టత వచ్చేలోపే కల చెదిరింది. కలత మిగిలింది. కలలన్నీ నిజం కాకపోవచ్చు. కానీ చాలా పీడకలలు చేదు జ్ఞాపకాలే ముడి సరుకు. మస్తిష్కంలో పోగుపడిన ఆ పాత వాసనల, ఉద్వేగాల మూట ఎమోషనల్ బ్యాగేజ్. జీవితం అంటేనే అనుభవాల ఆల్బమ్. బాల్యం, కౌమార్యం, యవ్వనం ప్రతి దశలోనూ కొత్త సంఘటనలు వచ్చి చేరుతుంటాయి. అందులో అనవసరమైనవి, అప్రధానమైనవి అనేకం. చిన్నా చితకా లెక్కలేనన్ని కాలక్రమంలో 90% వరకు తుడిచిపెట్టుకుని పోతాయి. ఆ దశలన్నీ దాటిన తర్వాత కొన్ని తీపి జ్ఞాపకాలు, కాసిన్ని చేదు అనుభవాలు మాత్రమే మిగులుతాయి. తీపి జ్ఞాపకాలతో ఏర్పడి ఏ ఇబ్బంది లేదు. ఎంతో కొంత మంచే చేస్తాయి. మనుగడపై మక్కువ కలిగిస్తాయి. బంధాలను బలోపేతం చేస్తాయి. పాత ముచ్చట్లతో శరీరం ఆనంద రసాయనాల్లో ఊట పెరుగుతుంది. సమస్యంతా చేదు అనుభవాలతో, కుంగదీసే జ్ఞాపకాలతో. ఆ బరువును భరిస్తున్నంతకాలం మనశ్శాంతిగా ఉండలేం. మనం మనలా ఆలోచించలేం. మనం మనలా ప్రవర్తించలేం. మనసును ఓ పెద్ద పెట్టెలా ఊహించుకుంటే అందులో పోగుపడిన పాత వస్తువుల్లాంటివి గతకాలపు నెగటివ్ ఉద్యోగాలు, ఆత్మీయుల మరణం దుఃఖాన్ని కలిగిస్తుంది. నైరాశ్యాన్ని పెంచుస్తుంది.